శ్రీమాత్రే నమః. అమ్మవారికి దసరా నవరాత్రుల్లో ఆరవ రోజు పులగ ప్రసాదం చేస్తున్నానండి. చేసే విధానం చూపిస్తాను. ఆరో రోజు పులగం ప్రసాదానికి కప్పు రైస్, కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. రెండు గిన్నెలు వేసుకుందాం. శుభ్రంగా 2 సార్లు కడుక్కుంటాను. 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. ఇదే కప్పు కొలతతో 8 కప్పులు వాటర్ వేసుకున్నానండి. ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకుందాం. 10 నిమిషాలు. 10 నిమిషాలు అయిందండి, నానింది. కొంచెం రైస్ పప్పు ఉడికించుకుందాం. స్టవ్ మీద లోలో పెట్టుకున్నాను, స్లిమ్లో. రైస్ ఉడకడానికి దగ్గర అయిపోయిందండి. కొద్దిగా ఒక పావు స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. 2 నిమిషాలు అయితే ఉడికిపోద్ది. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పాన్లోనే నెయ్యి వేసుకున్నానండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అల్లం ముక్కలండి. కొద్దిగా అల్లం ముక్కలు ఫ్రై చేసుకుందాం. వేగిపోయి జీడిపప్పులు, 2 ఎండుమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు వేగిపోయిందండి. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి పులగానికి. స్టవ్ ఆపేసి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ పులగంలోకి ఈ పోపును వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా మిరియాల పొడి కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పులగం రెడీ అయిపోయింది. అమ్మవారికి నివేదన చేసుకుందాము. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.